నేను మాట్లాడినప్పుడు కూడా ఆయనకు సరిగ్గా వినపడలేదు అక్కడి నుంచి పరిగెత్తుకొని వచ్చాడు ఎప్పుడు ఈ పని చేస్తున్నాడు ఇప్పుడు కాదు రెండు వేల సంవత్సరంలో మేము ఇక్కడ జనకవనము సాహిత్యం ఎప్పుడైనా అప్పుడు ఇంకా ఆయన టీవీలు ఇవన్నీ లేవు అప్పుడు వెంకన్న చిన్న గో తెల్ల తీసుకొని వచ్చి నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి అదే అభిమానం ఒక మనిషి మెయింటైన్ చేస్తున్నాడు ఖచ్చితంగా ఒక మనిషిగా నేను ఆయనకు చాలా అభినందనలు ఆ భావాన్ని అలా పట్టుకొని ఉన్నందుకు ఇంకా ఇతర మిత్రులందరూ యాకూబ్ మాకందరికి ఒక సిమెంట్ లాంటి వాడు లింక్ లాంటి వాడు అందుకని మనం యాకూబ్ని ఏమన్నా అన్నానేమో అని వెంకన్న ప్రత్యేకించి రాగానే యా యాకూబు విశిష్ట విలక్షణ పాత్ర దాని గురించి చెప్పారు క్వశ్చన్ లేదు యా కూ అనేది ఇది ఖమ్మం నుంచి హైదరాబాద్ వరకు ఉన్నటువంటి మాట దానికి ఏం ధోక లేదు వెంకన్న కలుసుకోవడానికి యాకూబ్ ఎక్కించుకొని మేము అక్కడ పోయి చేకూరు రామారావు గారిని ఎక్కించుకొని ఖమ్మం పోయి అక్కడ శ్రీశ్రీ విగ్రహం ఆవిష్కరించి ఇదంతా ఒక పరంపర మన ఋషి పరంపరలు గురు పరంపరలకు భిన్నమైన అరుణ పరంపర ఇది ఈ అరుణ పరంపర ఇలాగే కొనసాగుతూ ఉంటుంది అని చెప్పడానికి ఈ రోజు మనం జరిపిన సభ దీంట్లో పాల్గొన్న మిత్రులు నిజంగా ఇక్కడ మాట్లాడడం అంటే నిజంగా ఎక్కువ మా రోజు మాట్లాడే వాళ్ళు మీరు వింటున్నారు కాబట్టి నారాయణ రెడ్డి గారు ఫ్లాసల్ బాగా చెప్పేవాళ్ళు కదా అనిష్ట గొంతు పోతుంది అనిష్ట గొంతు పోతుంది అని అరిస్తే గొంతు పోతుంది అందరికి తెలుసు కానీ అణిస్తే గొంతు పోతుంది అని అణిస్తే అంటే జ్ఞానపీఠ అవార్డు వచ్చింది అందరూ విపరీతంగా మెచ్చుకుంటున్నారు ఇలాంటప్పుడు ఏదైనా వినయంగా ఉండి వినయం లేకపోయినా వినయం నటించి లోపల ఉన్న ఫీలింగ్ ను అణిస్తున్నాం కాబట్టి గొంతు పోయింది ఒక ఒక ప్రాథ ఆయన అరిస్తే గొంతు అణిస్తే గొంతు ఒక విధంగా ఇంతమంది మిత్రులు ఇంత అభిమానంగా ఇంత ప్రేమగా చెప్పిన తర్వాత దానికి ప్రతిస్పందన ఖచ్చితంగా దానికి వస్తుంది కదా ఎవరికైనా అదేమి రాకపోతే మనం ఇక మనుషులమే కాదు కాబట్టి ఆ ఉద్వేగం భరితమైన సన్నివేశమే ఇది ఇందాక అన్నయ్య చెప్పినట్టు నిజంగా ఈ సభ ఇక్కడ పెట్టడానికి ఒక ముఖ్యమైన కారణం అన్న అన్నకు వేదిక వేదిరించి పుస్తకం ఇవ్వాలి అది అభిప్రాయం చాలా కాలం నుంచి ఉంది నేను అందులో కూడా రాశాను ఆశయం చిరంజీవి సజీవం అన్న పేరు పెట్టడానికి కూడా సజీవంగా ఉంటుంది ఈ అరుణ పరంపర ఈ ఉదార్తమైన ఆశయం ఆశయం చిరంజీవి అలా నడిపిస్తూనే ఉంటుంది అన్నీ ఉన్నాయి దాంట్లో పెద్ద విరిగిన అంటే పెద్ద అంటే భూమి చెడ్డ జరిగినా పెద్ద పెరిగినా చెడ్డ బుద్ధులే అడ్డు తగిలినా ఆశయం చిరంజీవి అలా నడిపిస్తూనే ఉంటుంది అంటే దానికి ఆ శక్తి ఆ మంచి లక్షణాలకు ఉంటుంది అనేటటువంటి భావం సో ఆశయం చిరంజీవి అని చెప్పడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వాళ్ళు పలికిన ప్రతి మాట కూడా ఒక ప్రతిధ్వనిగా నిలబడుతుందని నేను భావిస్తున్నాను వాటిలో ఏం తేడా లేదు ఇంకా అంటే అదే విధమైన ఒక గొప్ప భావం ఉదాత్తమైన భావం అందరిలో అలాంటి ప్రతిస్పందనే తీసుకొస్తూ ఉంది అనేక సమస్యలు వస్తాయి వ్యక్తిగతంగా ఇది బుద్ధుడు కదా ఎక్కడ ఎవరు చనిపోని ఇంట్లో తీసుకురమ్మండి గింజలు అంటే ఎక్కడ లేవు ఎవరింట్లో బాధ లేవు ఎవరింట్లో కష్టాలు లేవు చాలా ఉంటాయి వాటి అన్నిటి మధ్యలో కూడా ఒక ఆశయాన్ని ఒక ఉదాత్తమైన భావనను ఒక లక్ష్యాన్ని అలా అట్టి పెట్టుకోవటం రేఖా మాత్రంగానన్నా అట్టి పెట్టుకోవటం అప్పుడప్పుడైనా గుర్తు చేసుకోవటం మన మార్గం ఇది బ్రాడ్ గా ఒక ప్లాన్ ఇది అనుకోవటం అన్నదానికి ఇంతమంది పదండి అదే కదా ఇంతగా ఏకు అన్నాడు కదా దాని పొడుగు నా గుండె రెత్తులు తర్పణ చేస్తూ అన్నట్టుగా కష్టం వస్తున్నాయి నదీ నదాలు అడవులు కొండలు ఎడారుల మనకు అడ్డంక నువేమి అడ్డంకులు కాదు అనే స్పిరిట్ కాబట్టి ఇంతమంది మిత్రులు ఇంత ప్రభావం ఇంత ప్రేరణ వాళ్ళు ప్రదర్శించడం చాలా చాలా సంతోషకరం కవిత పుస్తకాల గురించి తక్కువ నా గురించి కొంచెం ఎక్కువ చెప్పారు అది వాళ్ళకు ఉన్నటువంటి ఆ విషయంలో మన రెంటాలకు నేను అవార్డు ఇస్తున్నాను తప్పకుండా ఆయనకున్న వాళ్ళ నాన్న రెంట గోపాలకృష్ణ గారు కూడా ఈ ప్రగతి కవిత్వంలో చాలా బలమైన పాత్ర సరే ఆరుద్రకు సన్నిహితుడు కూడా రమేష్ సంపాదకుడు పరంపర ఇది ఆయన కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి చాలా బలంగా చెప్పారు కాబట్టి నన్ను చూసి అంత భయపడుతుంటారని నాకు తెలుసు కానీ మరీ ఇంత భయపడుతుంటారని నాకు తెలియదు వీలైనంత వరకు భయాన్ని తగ్గించడానికి నా కథలో యాకూబ్ సరిగ్గా చదవలేదు కానీ భయం గురించిన కథలు ఉన్నాయి భయం బలిలో ఉందా నీలో ఉందా అని వాడు ప్రశ్నించుకుంటాడు జూ ఫోబియా బలిలో భయం లేదు భయం మనలో ఉంది అనేది ఆ కథ యొక్క సారాంశం అలాగే అనంతపురం రైల్వే స్టేషన్ లో ఒక రోజు ఉంటే అక్కడ ఒక ముస్లిం బాయ్ గడ్డం అది ఇది ఉంది అక్కడ కలిగిన భావాలు అవన్నీ గమనించిందే ఇంకో భయం అనే కథ ఇతన్ని చూసి వాడు ఇప్పుడున్న ఫోబియో ఇస్లామో ఫోబియో ఎలా ఉంటుందని చెప్పే భయం మొత్తానికి ఇప్పటి నుంచైనా నన్ను చూసి మరీ అంత భయపడకండి నేను అంత ప్రమాదకరమైన వ్యక్తిని కాదు ఐఎమ్ నాట్ మా అబ్బాయికి ప్రమోదని పేరు పెట్టాం అప్పుడు ప్రమోదాస్ గుప్తా పోయాడని మా నాన్నమ్మ ప్రమాదము అనేది అని లేకపోయి ఎంత ప్రమోదకరమైన విషయం అంటుండేదాన్ని ప్రమాదము ప్రమోదము రెండింటిని కన్ఫ్యూజ్ చేసి ఎంత ప్రమోదకరమైన విషయం అని వీడు పెద్ద అయిన తర్వాత టైలర్ వీడు వెళ్తుంటే అదిగా వచ్చే ప్రమాదం వచ్చే ప్రమాదం వచ్చే అనే ఒక టైలర్ ప్రమోదం సరే అప్పుడు నాలాగే నాతో పాటు ముగ్గురు నలుగురు పెట్టారు ఆఫీస్ లో ప్రమోద్ పేరు ఇంతకు నేను చెప్పేది ఏమంటే నేనంత ప్రమాదకరమైన వ్యక్తిని కాదు నేను కొద్దిగా గొప్ప ఆమోదకరమైన వ్యక్తిని ఎందుకంటే ఇక్కడ విన్నవాళ్ళు అందరు కూడా ఉంటారు కాబట్టి మిత్రులరా తప్పకుండా ఈ పుస్తకాలు తీసుకురావటం ఈ రోజే ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఒక స్టోరీ ఉంది మిగతా వాటి అన్నింటి మించి పుస్తకాలకే ఎందుకు భయపడుతున్నారు పుస్తకాలే ఎందుకు నిషేధిస్తున్నారు అంటే డిజిటల్ ఏజ్ లో కూడా జ్ఞానం చాలా ఉందన్నప్పటికీ ఒక్క మీటర్ నొక్కితే మొత్తం ఆగిపోతుంది మొత్తం అది దిశ అయిపోతుంది మన వేరే ఉన్నారు వైర్ ఇదంతా నడుపుతున్నారు వైర్ ఇప్పుడు పెద్ద ఆల్టర్నేటివ్ గా ఉంది కానీ రక్షణ శాఖ దాని మీద మీరు పలానా తప్పు రాశారు కాబట్టి ఒక ఆంక్ష చేస్తే అయిపోయింది గూగుల్ అనేవాడు ఎక్స్ ప్లాట్ఫామ్ ఎక్స్ ఒక పూట్లో అయిపోయింది లేదు సన్నికాలు దాస్తే పెళ్లి ఆగిపోలేదని ఆరుద్ర రాస్తాడు సమగ్ర ఆంధ్ర సాహిత్యంలో మీద అంత అభిమానం కలగడానికి ఒక కారణం వేమన సాహిత్యాన్ని తగలబెట్టిచ్చారు ఆంధ్ర యూనివర్సిటీలో నుంచి బ్రౌన్ అనేవాడు వచ్చి పరిశోధన చేసే వరకు వేమన అనేవాడు ఇంత గొప్ప పద్యాలు రాసాడని ఎవరికి తెలియదు విషయాలన్నీ బయటకు తెచ్చింది కమ్యూనిస్టులు గురజాడను వీరస్లింగ్ కానీ ఇవన్నీ తెచ్చిన తర్వాత మీకు వాస్తవంగా ఇంకో పుస్తకం కూడా తీసుకురాబోతున్నాము ఇప్పుడు ఈ మధ్య ఒక అని ఒక బుక్ తెచ్చాం గానీ ఆ పుస్తకం ఏమంటే అస్పృశ్యత నివారణ ఖండనం ఆ పుస్తకం పేరే అస్పృశ్యత నివారణ ఖండనం వందేళ్ల కిందట ఆ పుస్తకం చెప్తున్నాడు అదే డిజిటల్ ఏజ్ అయినప్పటికీ సమాచారాన్ని చాలా సులభంగా మాఫీ చేయొచ్చు ఒక్క స్విచ్ ఆఫ్ తయకు గూగుల్లో పోటాడుతుండదు రానివ్వట్లేదు అని ట్రంప్ కూడా చేశాడు కదా అందువల్ల పుస్తకం ఆశయం చిరంజీవి అయినట్టే పుస్తకం కూడా చిరంజీవి కానీ పుస్తకం ద్వారా ఏం చెప్పాలి అది ఏ రూపంలో అయినా ఉండొచ్చు అది శిలా శాసనాల రూపంలో ఉండొచ్చు ట్యాబ్లెట్ రూపంలో ఉండొచ్చు ఇంకో రూపంలో ఉండొచ్చు అక్కడ ముఖ్యమైనది భావం కాబట్టి ఈ భావజాలాలు ప్రగతిశీల భావజాలం లేకపోతే మన సమాజం ఇలా ఉండేది కాదనేది చాలా స్పష్టం ఈ ప్రగతిశీల భావజాలాన్ని లేకుండా చేసే శక్తులు చాలా తీవ్రంగా మాట కూడా చాలా నిజం నిషేధాలు నిర్బంధాలు ప్రలోభాలు అనేకం కొత్త కొత్తగా ఇందాక మన మిత్రుడు చెప్పినట్టుగా రకరకాల సమూహాలుగా వీళ్ళని విభజించేటటువంటి లక్షణాలు వీటన్నిటి మధ్యలో మిత్రులరా వీటన్నిటిని తట్టుకోవడానికి వీలుగా మరింత శక్తివంతంగా దీర్ఘశ్రుతిలో తీవ్ర ధ్వనితో ఆయన అన్నట్టుగా ఆ పద్ధతిలో కృషి చేస్తే తప్ప ఈ వేయి తల ఆ విషనాగులను బుస కొట్టు నా అతని గాలి చోక నాలుగు పడగల హైందవ నాగరాజ్ అన్నట్టుగా జాషువ రాసినట్టుగా అది చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది దానికి ఇదొక అందులో ఇదొక భాగం అని చెప్పి మటుకు చెప్పుకుంటూ ఆనందాచారికి నేను ప్రత్యేకంగా ఒక అభినందన చెప్పాలి ఇంతవరకు మొదటిసారిగా మా ఆవిడతో కలిసి వేదిక మీద పుస్తకం తీసుకొని ఫోటో దిగే ఒక అవకాశం కల్పించాడు ఇది చాలా చాలా అరుదైన అరుదైనటువంటి విషయమే ఎందుకంటే ఆమె ఒక ప్రతిజ్ఞ చేసింది నేను రాసినవి సామాన్యంగా చదవనని సో నేను కూడా చదవద్దు ఎందుకంటే చదివిన మనుషణం దాంట్లో ఫలానా వాక్యం అంత బాగాలేదు ఇది ఇలా కూడా వాడతారా ఇలాంటి చాలా తీవ్ర విమర్శలు కూడా వస్తుంటాయి సరే మంచిదేలే అని ఏదైతే ఈరోజు పిల్లలందరినీ కూడా ఇందాక మన మిత్రుడు చెప్పినట్టుగా తప్పకుండా మూడో తరానికి తెలియటం కోసమే మా కుటుంబం అంతా ఇక్కడ ఉంది చాలా సభలు చాలా పుస్తకాలు నేను వాస్తవానికి అందులో డెబ్బై ఐదు పుస్తకాలు లిస్ట్ ఉంది కానీ పుస్తకాలు కంటే ఎక్కువ ఉంటాయి ఆ కింద అవన్నీ ఒక వరుసలో రాసాము జీవిత చరిత్రలో ఈ పద్ధతిలో వంద నూట ఇరవై ఉంటాయి ఇందులో ఆవిష్కరించుకున్నవి ఒక మూడు నాలుగు కూడా ఉండవు విడుదల చేయటము అవి అయిపోతే వేయటం తప్ప సో కుటుంబంతో కూడా దీన్ని పంచుకోవడంతో పాటు తర్వాతి తరాలు కూడా ఈ నేపథ్యాన్ని ఈ వాతావరణాన్ని కూడా తెలుసుకోవాలి మా ఇంటిని కూడా కర్నూలు లో ఉన్న దాంట్లో మేము సాహిత్య త్రివంత్ కార్యాలయం కూడా అక్కడ పెట్టాము అన్నయ్య కూడా అంత ప్రత్యక్ష రాజకీయాలు చేదోడు వాదోడుగా ఉంటారు ఉద్యమాలకు కుటుంబంలో ప్రతి ఒక్కరు ఉండేవాళ్ళు నేను ఆత్మకథ కుటుంబ కథ అని చెప్పబోవడం లేదు కానీ ఈ నేపథ్యం రీత్యా ఈ రోజు ఈ సమావేశంలో ఆరు పుస్తకాలు ఒకేసారి ఆవిష్కరి నిజంగా ఈ ఆరు పుస్తకాలు అదే ఇంతగా చెప్పుకుంటారని నాకు తెలియదు కానీ మీడియాలో కానీ బయట కానీ ఆరు పుస్తకాలు ఒకేసారి తేవటం ఒక్కసారి నాకు గుర్తుంది ముక్తవరం బాసాద్ గారు ఎనిమిది సంపుట్రాలని కింద ఆవిష్కరించారు ఆ రోజు నేను కూడా ఉన్నాను సూరవరం సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు మీరు కూడా ఉన్నారని ఒక ఎనిమిది పుస్తకాలు ఒకేసారి ఆవిష్కరించడం నేను ఒక్కసారి అది చూశాను ఇంకెప్పుడు అది చూడలేదు ఇది ప్రత్యేకించి ఈ పుస్తకాలు ఈ ప్రగతిశీల భావాలు వీటిని పెంచాల్సిన అవసరం చాలా ఉంది ఈ శక్తులు సజీవంగా ఉన్నాయి సజీవంగా ఉండటం ముక్కు దగ్గర గాలి తగలటము వెంటిలేటర్ మీద నిలబడి ఉండటం కాదు నీ గొంతు నీదే పలకాలి నీ గొంతు అన్యాయానికి వ్యతిరేకంగా పలకాలి అది పలుకుతూ ఉంది అనే ఒక సందేశం ఇప్పించడం కోసం ఆ శక్తులు ఉన్నాయని చెప్పడం కోసం రెండవది మళ్ళీ వెంకన్న గారు ఎలాగో అన్ని షోలు ఇవన్నీ అయిపోయాయి కదా ఇప్పుడు అయిపోవడం అంటే పూర్తిగా కాదు కొంతవరకు సార్ మళ్ళీ మీరు కూడా రండి మళ్లీ జనకవనాలు పెడదాం మళ్ళీ సాహిత్యశాలలు ఈ విశాలమైనటువంటి ఈ ప్రగతిశీల భావజాలాన్ని పెంచే ఒక ప్రయత్నం మళ్ళీ జరగాలి ఈ బూతులు తిట్టుకోవడమేనా ఎంతసేపు వాళ్ళ వాళ్ళనో వీళ్ళనో పొగడ్డమేనా అనే ఈ వాతావరణం మధ్యలో మళ్ళీ ఆరోగ్యకరంగా ఆలోచించేటటువంటి పురోగామి శక్తుల లౌకిక శక్తుల ప్రజాస్వామ్య భావుకుల భావుకుల కనీసం కార్య భావనలో అయినా ఇటువంటి వాళ్ళందరినీ మళ్ళీ మన గొంతు వినిపించడానికి ఒక వేదిక దిశలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ విషయంలో తెలుగు రాష్ట్రాలు దక్షిణాంధ్ర రాష్ట్రాలు ప్రగతిశీల భావనలోనే ఉంటాయి కానీ రెండో వైపు ఉండే అవకాశం కూడా లేదు కాబట్టి దీన్ని కాపాడుకోవాలి నా పుస్తకాలు దానికి అవన్నీ చెప్పుకునే ఒక సందర్భంగానే ఏర్పాటు చేశాను మొదటిసారి నేను అందరినీ కూడా చేయలేదు మొదటిసారి నేను ఆహ్వానాలు కూడా పంపించాను వాట్సాప్లో వీలైనంతమందికి వీలైనంత మందికి పంపించి ఉంటాను చాలా మంది వచ్చారు వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్తున్నాను రాబోయే రోజుల్లో వేర్వేరు వేదికల మీద మనం కలుసుకొని ఇలాంటి అంశాలు కలబోసుకోవటం మళ్ళీ ఒక అడుగు వేయటం మళ్ళీ ఈ సజీవంగా ఉన్నటువంటి అలా నడిపిస్తుండేటటువంటి అరుణాశయ బలం తప్పకుండా ఒక ప్రత్యామ్నాయ ప్రజాస్వామిక ప్రజాశక్తిగా ప్రజల శక్తిగా ముందుకు వస్తుంది అనే నమ్మకం కలిగించడానికి కృషి చేద్దామని చెప్తూ ఈ సభకు ఇచ్చేసి నన్ను ఇంతగా అభినందన పూర్వకంగా మాట్లాడిన వాళ్ళు చాలా ప్రేమాభిమానాలు కురిపించారు వాళ్ళందరికీ మన భక్తులందరికీ నిఖిలేశ్వర్ గారు నా పుస్తకానికి నేను సామాన్యంగా ఈ వంద పుస్తకాల్లో నాలుగైదు పుస్తకాలుగా ముందు మాటలు ఉంటాయి మిగిలిన ఒకటి ఏదైనా కొత్త ప్రక్రియ లేకపోతే అనుకున్నప్పుడు కవిత్వం నేను గతంలో వేయలేదు కాబట్టి వారిని అడిగాను పాటల పుస్తకానికి రాజ్యపాలెం గారు రాశారు అలాగే ఇంతకుముందు కూడా ఒక మూడు నాలుగు పుస్తకాలకు మాత్రమే ఆ సందర్భాన్ని బట్టి ముందు మాటలు ఎందుకంటే బెర్నాడ్ షా ఒక మాట అన్నాడు నన్ను నేనే పోగొడుకోగలిగినప్పుడు వేరే వాళ్ళని శ్రమ పెట్టడం ఎందుకు అని నన్ను నేనే పోగొడుకోగలిగినప్పుడు మళ్ళీ వేరే వాళ్ళని శ్రమ పెట్టడం ఎందుకని కాబట్టి ఆ పనేదో నేనే చేసుకునేవాడిని కాబట్టి అలా కాకుండా పెద్దలు నిఖిలేశ్వరు జ్వాలాముఖి వరవరరావు గారు అయితే ఇప్పుడు అక్కడ ఉన్నారు వీళ్ళంతా ఒక పద్ధతి కల కట్టుబడిన వాళ్ళు ఈ కృషిలో అద్దేపల్లి జ్వాలాముఖి శివారెడ్డి గారు కూడా ఈ మధ్య వారి ఎనభై రెండవ జన్మదినోత్సవానికి వెళ్ళి అక్కడ కూడా ఒక కవిత నేను వినిపించాను వాస్తవంగా కాబట్టి చాలా మంచి సందర్భం చాలా సంతోషకరం నేను మీకు మనస్ఫూర్తిగా నా ప్రజాశక్తి పాత మిత్రులందరూ వచ్చారు రకరకాల చోట్ల ఉన్న వాళ్ళు వచ్చారు ఇదిగో ఇది కాసేపు దీర్ఘ ఎక్కువైంది కాబట్టి కొంతమంది బయటకు వెళ్ళారు కానీ వాళ్లకు అందరికి అందరికీ ఆహ్వానాలు పంపించినప్పుడు అందరూ రావాలని వస్తారని కూడా కాదు సమాచారం మనం ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటే మన మధ్య మళ్ళీ ఒక సమాచార వారధి నిర్మించుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది చివరగా ఒక్క మాట మనకు చెప్పి ముగిస్తారు మిత్రులరా మోర్ ఆఫ్ ది సేమ్ అని అంటే ఇప్పుడు ఏదైతే నడుస్తుందో దాన్నే అనుసరించి అనుకరించి మరింత మనం చేస్తే నెట్టుకొస్తాం అనేటటువంటిది పూర్తిగా సరైనది కాదు ఉన్నదానికి భిన్నంగా కొత్త ధనంతో హత్తుకునే విధంగా ఏం చేయగలం ఎప్పటికప్పుడు ఏ విషయంలో ఏం చేయగలం ఆ నూతనత్వం సజీవత్వం కాపాడుకోగలిగితే మనం తప్పకుండా మళ్ళీ ఆకర్షిస్తాం ఎప్పటికైనా కానీ తూకంలో కౌరవుల కంటే పాండవులకై బలం చాలా ఎక్కువగా ఉంటుంది అదే అదే మహాభారతం నవభారతం ఏదైనా కానీ మనకి ఇచ్చేటటువంటి సందేశం ఇంకా ఇతర సిద్ధాంత విషయాలు అవి ఇప్పుడు పెద్ద అవసరం లేదు మన అధ్యక్షుడు కూడా కొంచెం హెడ్ మాస్టర్ అయినా సో హెడ్ మాస్టర్లు అంటేనే మనకు తెలుసు కదా వాళ్ళు హెడ్ మాస్టర్ని అని రామంటే అంత సులభంగా ఇది చేయరని ప్రత్యేకమైన బాధ్యత తీసుకొని చేశారు దుర దురదృష్టవశాత్తు ఆనంద నిన్న సంగీరాల చక్రవర్తి నేను ఆయన ఎప్పుడు సాహిత్య చక్రవర్తి లేఖ చక్రవర్తి అని నిన్ను కూడా జ్యోహార్లు అర్పించడానికి చెప్తే నాకు చక్రవర్తి అని వచ్చినా అలా పిలిచేవాడిని నేను అతను వాళ్ళ ఊర్లో ఉండి లేఖలు రాస్తుండేవాడు వాళ్ళ లేఖలు రాస్తుండే అబ్బాయిని మామూలుగా చాలా మంది జర్నలిస్టులు సంపాదక లేఖలతోనే మొదలవుతారు సో ఆయన అప్పుడు లేఖ చక్రవర్తి అనేవాడు అక్కడి నుంచి ఆయన యాత్ర చేసి చేసి ఈ సాహిత్యంలో మా వరకు ఇప్పటి వరకు కూడా ఆయన పనిచేశారు అంటే ఇట్ ఇస్ ఐరానికల్ ఇప్పుడు మనం వేసిన ఆహ్వాన పత్రంలో కూడా ఆయన పేరు ఉంది దీని సభా సమన్వయకర్తగా మనం వేసిన నాలుగు పేర్లలో అది ఒక విచారకరమైన విషాదకరమైన వార్త కానీ నేను అనుకుంటాను చక్రవర్తి లక్ష్యం తప్పకుండా సంతోషిస్తుంది ఈ సభ జరిగింది ఇంతమంది ఇక్కడికి వచ్చారు అంటే ఈ కృషి ఇలాగే కొనసాగుతుంటుంది అంటాడు మార్క్స్ చచ్చిపోయినప్పుడు ఎంగల్స్ అక్కడ చెప్తూ అందరు చెప్తూ ఉంటారు కదా చాలా తక్కువ మంది వెళ్ళారని అప్పుడు ఒక మాట అంటాడు దుఃఖించడానికి బదులుగా మేము చనిపోయిన వాళ్ళ ఆశయాలను తీసుకొని ముందుకు పోతాము అని ఎంగల్స్ అక్కడ ఒక మాట అంటాడు చక్రవర్తికి నేను నివాళి అర్పిస్తూ తప్పకుండా భవిష్యత్తులో మనం మళ్ళీ కలుసుకుందాం మీరందరు కూడా ఇక్కడికి రావడంతో పాటు నా మాట మన్నించడంతో పాటు